పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి యోగజే యోగ సంభూతే శ్రీ ఇందిరా నమోస్తుతే. గోదారి వరదల్లో రాదారి పడవల్లే నీ దారి నీదేనన్నా. ఉయ్యాలలుగే ఈ జగమంతా ఊహల కందని వింతాయి లాహిరిలో నీవెంత. ఉయ్యాలలుగే జగమంతా ఊహల కందని వింతాయి లాహిరిలో నీవెంత. తానొక చోట తాడొక చేత తోలు బొమ్మలాట, తానొక చోట తాడొక చేత తోలు బొమ్మలాట, కోరిన రేవు చేరని నావా పెదవి కందని పాట. అయ్యారే అయ్యారే మన జీవితమంతా ఆశ నిరాశల సంతాయి లాహిరిలో నీవెంత. నింగి నేల బంతులాట సంజ వెలుగుల సయ్యాట. నింగి నేల బంతులాటలో సంజ వెలుగుల సయ్యాట. ఏటి గాలికి నీటి వాలుకి Edureetha బ్రతుకంట. ఓ బాటసారి ఓ బాటసారి రేవును చేరి నావలు మరిచేవంటావి దేవుని దీవెనలంట. గోదారి వరదల్లో రాదారి పడవల్లే నీ దారి నీదేనన్నా. ఉయ్యాలలుగే జగమంతా ఊహల కందని వింతాయి లాహిరిలో నీవెంత.
ఇన్స్పెక్టర్ బాబు గారికి నా తరఫున నమస్కారాలు, మా లంక తరఫున స్వాగతం.
నమస్కారం. నాకు మీరు పరిచయం, మీ లంకా పరిచయం లేదు. ముందు మీరెవరో, మీ పేరేమిటో
చెప్తాం. నా పేరు భూషయ్య అంటారు. మా లంకకంతకు ఒకే ఒక పెద్ద దిక్కుంది.
I see. ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయిన ఇన్స్పెక్టర్ రామ్మూర్తి మిమ్మల్ని గురించి చాలా చెప్పాడు.
చాలా చెప్పుకునేంత గొప్పవాణ్ణి కాదనుకోండి, కాకపోతే పది మందికి మంచి చేస్తూ బతికేస్తుంటాను కనుక చెప్పుకోవటంలో చిత్రం లేదు.
అన్నట్టు మీరు బొబ్బర్లంక ప్రెసిడెంట్ అని కూడా విన్నాను.
చిత్రం. నాకు ఈ పదవులు పేర్లు ఇష్టం లేకపోయినా ఊళ్ళో వాళ్ళందరూ పట్టుబట్టి పట్టం కట్టారు. సరే, వాళ్ళ మాట కాదనలేక సేవ చేస్తున్నాను. అసలు ఈ ప్రెసిడెంట్ డిగ్రీ వల్ల నా వ్యాపారం కూడా దెబ్బతింటుందండి.
ఏమిటి మీ వ్యాపారం?
ఏముందండి, కాయగూరలు పళ్ళ తోటలో పెంపకం, పడవల మీద గడ్డి కాదం ఎగుమతి దిగుమతి, ఆ పైన ప్రజల సౌకర్యార్థం అబ్బులు మధుమతి అని రెండు లాంచీలు కూడా తిప్పుతున్నానండి.
మధుమతి ఆ పేరు వింటుంటే ఇన్స్పెక్టర్ రామూర్తి చెప్పిన మధు అనే మనిషి గుర్తుకొస్తున్నాడు.
<laughs> గుర్తుకు రావడం ఏమిటండి, ఆ త్రాష్టుడు త్వరలోనే మీకు ఎదురొస్తాడు. నేరాలు చేయటం వాడికి అలవాటు, పాపాలు చేయటం వాడి వృత్తి, ఇక పాడు పనులు వాడి కాలక్షేపం. ఆ పైన నాలాంటి పెద్ద ముండా వాడికి మనశ్శాంతి లేకుండా చేయటం వాడికి సరదా.
చాలా దుర్మార్గుడు అన్నమాట.
<laughs> దుర్మార్గుడని నిదానంగా అంటారేమిటండి, అసలు దుర్మార్గమే వాడు. పుట్టింది జమీందారి పుటక, ఆస్తంతా తగలేసుకుని ఆరిపోయాడు, షికారుగా జైలుకెళ్ళొచ్చాడు. ఇక ఊళ్ళో పేకాట్లకి చిల్లర వెధవలకి నాయకుడై నానాలరి చేస్తుంటాడు. మీరు వాడినొక కంట కనిపెట్టి ఉండాల్సిందే.
భూషయ్య గారు, అతన్నే కాదు, ఊళ్ళో ప్రతి అన్యాయాన్ని కనిపెట్టి అరికట్టడమే మా వృత్తి.
<laughs> మాకు తెలిసిందేదో తమ చెవిని వేయటం మా బాధ్యత.
గురు, ఆ లాంచీలో ఏదో కొత్త సేల్స్ వస్తుంది చూడు గుర్రు.
ఎవడరా? ఎవడో
మన రేవు వచ్చేసిందండి.
ఓ గుడ్.
ఆ ఆ యాసం బట్టి తెలవట్లేదట్రా. ఎవడో పోలీస్ ఆఫీసరు. అవును రోయ్, మా లంకకి కొత్త ఆఫీసర్ రావాలి కదూ, ఆయనే అనుకుంటాను.
అవును గురు, ఆయన పక్కన మన ప్రెసిడెంట్ పక్షి చేరి కాకా బాకా పడుతున్నట్టున్నాడు.
అవునరా నాయాల్ది, తప్పులో బతికే పత్తి తప్పుడు నాయాలు పెద్దాళ్లకు బాకా ఊదాల్సిందే, కాకా పట్టాల్సిందేరా.
కరెక్ట్ గురు, కానీ చూస్తుంటే ఇన్స్పెక్టర్ బాబు వీడు కబులుకు లొంగ రకంలా కనిపిస్తలే గుర్రు.
అరే కబుర్లు కాకపోతే కాసులకు లొంగుతాడులేరా.
జాగ్రత్త ఇన్స్పెక్టర్ గారు, దిక్కుమాలిన చెక్క కాలు జరిపించి పడగొట్టగలదు.
దండాలండి బాబు గారు.
ఒరే, నాకు కొంపకి చేరాక తీరిగ్గా దండలు వేసి దండాలు పెట్టొచ్చు, కానీ ముందు ఇన్స్పెక్టర్ గారు పెట్టు.
దండాలండి అయ్య గారు.
వీడు మా తోకండి. అదే అసలు పేరు తోక ఆంజనేయులు, నేను ముద్దుగా తోక అని పిలుస్తాను. మహా మంచి చెడ్డ వేస్తామండి.
చూడు, లాంచ్లో సామానం దింపించు. Yes sir.
Inspector గారు, ఈ పక్కనే మా ఇల్లు. తమని ఇంటికి తీసుకువెళ్ళి మర్యాద చేయాలని మహానందపడుతున్నాను. తమకు అభ్యంతరం లేకపోతే.
మీ అభిమానానికి కృతజ్ఞుణ్ణి. ఎలాగో ఉండబోయేది ఇక్కడే కనుక మరోసారి తీరిగ్గా వస్తానులేండి.
చిత్తం చిత్తం.
రేయ్, ఆ శేషాయిలకి ఇవ్వరా.
ఇదే ఆఖరి సీసా గుర్రు.
అలా మాట తినొద్దని ఎన్నిసార్లు చెప్పాను రా. సరుకులు తీసుకెళ్లి సంతలో ఇచ్చి సావుకారి గారి బాకీ తెచ్చి మళ్ళీ ఓ సీసా తీసుకుర్రా.
అలాగే గుర్రు. రారా అబ్బులే.
కుదురుగా నడవే, నీళ్లు పోతుండాయి. అయినా నీకు ఈ మధ్య కులికెక్కువైంది ఎందుకే?
వాళ్ళయ్యా మనువు కుదిర్చాడు కదా అందుకని.
హత్తెరికి మను పేరెత్తేనే మనసు పొంగిపోద్దానికి. అప్పుడు నీళ్ళు ఒలకటమే కాదు, కొండే వదిలేయగలదు.
శంభో శంకర శంభో శంకర, శ్రీకాళహస్తీశ్వర కాశీ విశ్వనాథ.
ఆడపిల్లలు, బ్రాహ్మణ శిఖామణులు, పవిత్రమూర్తులు, పూజారు వస్తున్నారు. అడ్డు లేవండారా, అడ్డు లేవండి.
హత్తెరికి తాడు తెంపుకుని ఆంబో తెగపడ్డట్టు తప్పుకో తప్పుకోమని అడవాడు చేస్తా ఉంటాయా? ఆ పక్కనే చాలు మనం.
అటు పోతే చెరువులో పడతాం. ఒసే పిల్ల, కళ్ళు పోతాయి. మాలాంటి భక్త శిఖామణులు ఎదురైనప్పుడు మీలాంటి వాళ్ళు తల వంచుకొని పోవాలి, కన్నెత్తి కూడా చూడకూడదు. ఏ భ్రష్ట భ్రష్ట, నీ నీడ మా మీద పడుతోంది, అది తాకినా పాపమే.
హత్తెరికి ససులు రాత్రిలేమో అడ్డమైన కొంపలు తిరుగుతావు, పగలైతే మా బోటోళ్ళు నీడ తాగడమే పాపంట.
అపచారం అపచారం. మాలాంటి మహానుభావులను పట్టుకొని అంత మాట అంటే ఆ దేవుడు నిన్ను ఏం చేస్తాడో తెలుసా?
దేవుడు చేస్తే ముందు నిన్నే చేస్తాడు. ఆ రాయి కాబట్టే మీరు మాయ చేస్తున్నారు.
అబ్బా శంకరా శంకరా, మరే కైలాసం, ప్రొద్దున్నే ఇలాంటి శకునం ఎదురైందేమిరే?
గురుదేవా, కర్మ.
భ్రష్టుడా, చల్లు నీళ్లు. శంకరా శంకరా, పాడు పిల్లల్లారా, నమ పార్వతీపతయే నమ పార్వతీపతయే నమ పార్వతీ.
దయచేయండి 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 దయచేయండి.
ఒడుగు గుడ్డ లేకుండా నాశనమైపోతారు. ఇదే నా శాపం, వాళ్ళకిదే నా శాపం.
సదాస్తు సదాస్తు.
వాళ్ళ ఏముంది, ఆ జాతి లేని వాళ్ళు నీతిని కూడా పోగొట్టుకుని ఏడుస్తున్నారు.
ఏమిటి పూజారి గారు ఎవరినో శపించేస్తున్నట్టున్నారు?
నువ్వా నాయనా, వాళ్ళ నీడ తొక్కితే పాపం, కానీ నీ మొహం చూస్తేనే మహాపాపం. గొప్ప భ్రష్టుడివి. తప్పక తప్పక. ఒరే కైలాసం, వాడు త్రాగుబోతు, త్రాగి త్రాగి ఏం చేస్తున్నాడో వాడికే తెలియదురా.
గురుదేవా,
ఒరే కైలాసం, ఇలాంటి శకునాలు ఎదురవుతున్నాయేమిరా?
గురుదేవా.
మధుబాబు, ఏంటి అలా పెందలాడక ముందే వచ్చేసావు? పద గొంపకు పోదాం.
నేను సంతకెళ్ళి వస్తాను, వెళ్ళు.
ఇదిగో బాబు, ఊరగాయతో ఉలవ చాతో వంట సిద్ధంగా ఉంచుతాను, నీకు తడలోగా వచ్చేసే.
రాకపోతే నువ్వు ఊరుకుంటావా? లంకంతా గాలించి గోల చేయవు.
హత్తెరికి.
ఇదిగో ఈ మాత్రలు రోజుకు రెండు చొప్పున వాడుతూ ఉండు, అదే తగ్గిపోతుంది.
అలాగే బాబు.
నమస్కారం ధర్మయ్య గారు.
ఓ భూషయ్య గారా, రండి రండి. ఆ ఏమిటి ఇలా దయచేశారు?
దయాధర్మం మేము ఎక్కడ చేశామండి, మీరు చేస్తున్నారు పేదవాళ్ళకి.
నేను ఏం చేసినా మీలాంటి పెద్దల అండ ఉండబట్టేగా. ఆ ఏమిటి విశేషాలు?
వైద్యో నారాయణో హరిహి అని ఎవరో నాలాంటి ఉత్తములు అన్నారు. సరే, నారాయణ్ణి హరిని ఎలాగో కలవలేం, కనీసం వైద్యుడినైనా కలిస్తే కాస్త పుణ్యం వస్తుందని ఇలా వచ్చాను.
ఇవన్నీ తీసుకొచ్చారు ఎందుకండి?
ఏదో ఉడతా భక్తి, పట్నం వెళ్ళాను కదా, మీ ఇద్దరే మరీ మరీ గుర్తుకొచ్చారు. సరే, స్కూల్కిను ఆసుపత్రికి అవసరం ఉంటుంది కదా అని తీసుకొచ్చాను.
మీకెందుకు ప్రెసిడెంట్ గారు ఈ శ్రమ?
ఎంత మాట, ఈ ఊరంతటికీ ఒకే ఒక పెద్ద మనిషిని కదా, మరి ప్రజల కష్ట సుఖాలు చూసుకోవాలిగా. రాధమ్మ ఎక్కడా?
స్కూల్కు వెళ్ళింది.
ఓ, ఇవాళ ఆదివారం కాదుగా. ఏమైనా ధర్మయ్య గారు, మీ అన్నా చెల్లెలు ఇద్దరు వైద్యదానం విద్యదానం చేసి తరించిపోతున్నారనుకోండి. మీ ఇద్దరూ మా లంకలో ఉండటం మా అదృష్టం. నేను వస్తా ధర్మయ్య గారు.
మంచిది,
రాధమ్మతో నేను వచ్చి ఇవి ఇచ్చి వెళ్ళానని మర్చిపోకుండా చెప్పండి.
అలాగే.
దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, వట్టి మాటలు కట్టిపెట్టి గట్టి మేల్ తలపెట్టవోయ్. దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, వట్టి మాటలు కట్టిపెట్టి గట్టి మేల్ తలపెట్టవోయ్. దేశమును. ఏ పిల్లలు వెళ్ళండి, వెళ్ళి పాఠాలు చదువుకోండి, వెళ్ళండి వెళ్ళండి.
రాధా, పాపం పసివాళ్ల మీద ఎందుకు కోప్పడతావు?
కోపగించడానికైనా అభిమానించడానికైనా అర్హత ఉండాలి. అయినా ఈ పిల్లలతో నీకేం పని?
వాళ్ళు నా ఊరి పిల్లలు, నాకు దేవుళ్ళు. పెద్దవాళ్ళు ఎలాగో నన్ను ద్వేషిస్తున్నారు, కనీసం పిల్లలైనా అభిమానిస్తారేమోనని.
పశుత్వంతో పతనమైన వాళ్ళని చిన్న పెద్ద ఒకేలా చూస్తారు. తాగుబోతులు తిరుగుబోతులు తప్ప ఇక్కడ నీ వాళ్ళంటూ ఎవరూ లేరు.
రాధ, నిజం తెలుసుకోకుండానే.
తెలుసుకున్న చాలు. చూడు, దేవాలయం లాంటి స్కూల్ దగ్గరకు వచ్చి దీపాల్లాంటి పిల్లల భవిష్యత్తు పాడు చేయకు.
నిజమే, నీ ఉద్దేశంలో నేను పతనమైన వాణ్ణి. కానీ రాధ, తీగ తెగిన, పువ్వు నలిగిన, మనస్సు విరిగిన, మనిషి చెడినా దానికేదో కారణం ఉంటుంది. దీనికి కారణం ఎవరు? నువ్వే. ఈ సంగతి ఎప్పుడైనా ఆలోచించావా?
ఆలోచించవలసిన అవసరము తీరిక నాకు లేవు. మర్యాదగా చెప్తున్నాను, మరొకసారి ఈ ప్రాంతాలకు రావద్దు. మధు, నేనంటే నీకెందుకింత ఇష్టం?
చెప్పడానికి మాటలు లేవు.
మధు, మనసుందిగా.
మనస్సా? అది కూడా నీ మనస్సుతో ఎప్పుడో కలిసిపోయింది.
మంగా,
ఏటి పెద్ద మనుషులు ఇట తిన్నాను గుడిసెలోకి వచ్చారు?
మరేమీ లేదు, ఈ ఊరంతటికి ఉన్న ఒకే ఒక పెద్ద మనిషిని కదా, అందరి కష్ట సుఖాలు స్వయంగా చూసుకోవాలి. అందులోనూ నీలాంటి దాని కష్ట సుఖం మరీ చూసుకోవాలి కదా.
మా తిప్పలేదో మేము పడతాం, తమరు దయచే.
కోపడకు, నా మాట విను. ఇదిగో, నువ్వు కాయ కష్టం చేసి కష్టపడుతుంటే చూడలేక నా మనసు ధారాళంగా ఏడుస్తుంది.
దాంతో పాటు నువ్వు ఏడిస్తే పోరా.
నీ చమత్కారం చూస్తుంటే నాకు మరీ బుద్ధి వస్తుంది. నీకు తెలుసో తెలీదో కానీ నువ్వు తిడుతున్నా తీయగా ఉంటుంది. ఇదిగో, నీ కోసమని పట్నం నుంచి కొత్త జింకలు తెచ్చాను. పెట్టు.
తెరికి ఇదిగో ఆ ఎత్తుకెళ్ళి నువ్వు చెప్పేటట్టుగా పాడు పని చేసే ఏ బజాజానికన్నా సంబరపడి సంకలు ఎగరెత్తాడు.
ఏమిటే ఇందాక నుంచి చూస్తున్నాను, పెద్ద మనిషి అనే గౌరవం లేదు, మగవాడనే మర్యాద లేదు. ఇలా అయితే నాకు ఒళ్ళు మండిపోయే అవకాశాలు ఉన్నాయి తెలుసా?
మండిపోతే ఎల్లి గోదావరిలో మునుగు, చల్లబడది.
ఏమిటే పెద్ద పతివ్రతలో వంశంలో పుట్టిన అలాగా మాట్లాడతావు?
గౌరవనీయులు మర్యాదస్తులు మా కర్మ కొద్దీ మా ఊరు ప్రెసిడెంట్ గారైన శ్రీ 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 భూషయ్య గారు, పైసా లేని వాళ్ళ ఈ పాకల్లో పని ఏమిటి? చీకటి పడ్డాక సందులు గొంతులు తిరిగి ఈ గుడిసెల్లో దూరే బుద్ధి ఏమిటి?
మధు, చెయ్యొదులే, కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకో.
నా దగ్గరున్నవి నావనుకున్నవి ఏనాడో దోసుకున్నావుగా. ఇక నాకు మిగిలిందల్లా ఈ అమాయకురాలు, దీని మనస్సు. దీని జోలికి కూడా వచ్చా ఉంటుందో నీ చర్మం ఒలిచి చెప్పులు గుట్టించుకుంటా.
బాబుగారు, ఏంటిది? ఎప్పుడు ఇలా తాగుతుంటే ఏమైపోతారు?
తాగుతున్నాను కాబట్టి ఇంకా బతికున్నాను.
నా మాట విని ఆ తాగుడు మానే బాబు, దీనివల్ల మనిషి పశువు అయిపోతాడు.
అవ్వాలనే తాగుతున్నాను. కాకపోతే నా చుట్టూ ఉన్న జంతువులు నన్ను ఏనాడో చంపేసి. మంగ, ఇదిగో రేపు విజయదశమి కదూ, ఈ డబ్బు తీసుకెళ్లి సంబరానికి ఏర్పాటు చేయి.
అయ్యగారు, ఇవాళ వచ్చిన సరుకంతా ఒరిగడ్డి కుప్పల్లో పెట్టి ఈ రాత్రికే పడవలు పంపించేస్తాను, ఏమంటారు?
అనటం కాదురా, ఆలోచిస్తున్నాను. ఈ కొత్తగా వచ్చిన ఇన్స్పెక్టరు మరీ ధర్మరాజులు అనిపిస్తున్నాడు రా. వాడి గుడ్లగూబ కళ్ళు మన మీద గాని మన పడవల మీద గాని పడ్డాయో మన పునాదులే కదులుతాయి. <laughs> నమస్కారాలు ఇన్స్పెక్టర్ గారు, నమస్కారాలు.
నమస్కారం.
మీరొక్కసారి మా ఇంట్లో అడుగు పెట్టి మా ఇల్లు పావనం చేయాలి.
క్షమించండి, ఒకసారి ఊరంతా చూద్దామని బయలుదేరాను. ఇంకెప్పుడైనా వస్తానులేండి.
<laughs> నేను క్షమించినా నా మనసు క్షమించదండి, అది గిలగిలా కొట్టుకుని గోల పెడుతుంది. తప్పదు, మీరొక్కసారి రావాలి.
సరే, మీరంతగా అంటుంటే కాదనగలనా? పదండి. Wait here.
ఇదే ఈ పేదవాని ఇల్లు. తమలాంటి పెద్దల రాకచేత ఈ బ్రతుకు పావనమైంది.
Good, very good. ఈ అడవి ప్రదేశంలో అల్లావుద్దీన్ మేడలాగా మీ ఇల్లు చాలా బాగుందండి.
మీ ఉపమానం చాలా బాగుందండి, కానీ ఒక్క తేడా ఉంది. దీపం తుడిస్తే రాక్షసుడు ప్రత్యక్షమై ఇచ్చిన ఇల్లు కాదు, రక్తం ధారపోసి సంపాదించుకున్న కష్టార్జితం.
టేప్ రికార్డర్లు, ట్రాన్సిస్టర్లు, స్కాచ్ విస్కీలు, పట్నం పోలికలన్నీ తీసుకొచ్చారే.
ఏదో తమలాంటి పట్నం బాబుల దయ వల్లనే. ఇది తీసుకోండి.
వద్దు, అవసరం లేదు,
అలవాట్లేదా? విదేశీ సరుకండి.
వ్యామోహం లేదు.
మాలాంటి అతిథి మర్యాదను కాదనకండి.
నేను ఆత్మవంచన చేసుకోలేను. వస్తాను, మరోసారి కలుస్తాను.
అయ్యా, ఈ చేప గాలానికి తగలదు సరికదా, గాలం తెంపుకుపోయేటట్టు కూడా ఉందే.
తోక అతను మామూలు మనిషే, మహాత్ముడు కాడు. కాకపోతే వెధ పనులు చేయటానికి మనంత బరి తెగించలేడు గనక మొహమాట పడుతున్నాడు. నాలుగు రోజులు పోతే పాడు పనులు పరమానందంగా చేస్తాడు.
ఓం శంభవి, ఓం కనకదుర్గా. ఆగు ఆగు, పద పద, దిగవయ్యా దిగు. ఏం బాబు, నిషా తగ్గి భక్తి నెత్తికెక్కిందా? ఇక్కడ తయారయ్యావు నాయన. ఇది కళ్ళుపాక కాదు, కనకదుర్గాలయం నాయనా. పద.
దేవుడు వరమిచ్చిన పూజారి వరమీయడని నీలాంటి వాళ్ళని చూసే అని ఉంటారు. ఇదిగో చూడండి, ఇది విజయదశమి పండగ. అమ్మ బిడ్డలందరి పూజలు అందుకుంటుంది. మధ్య నీకెందుకింత బాధ?
పరమ పాపాత్ములు, కులము మతము లేని భ్రష్టులు వచ్చి దేవాలయాన్ని మైలబరుస్తుంటే బాధ నాకు కాక నీకా?
పంతులు, అందరూ అమ్మ కడుపునే పుట్టారు. అందరిలోనూ ఒకే రక్తం ఉంది, నాలోనూ నీలోనూ.
దూరం దూరం.
అయితే చెప్పు, దేవుడు అందరినీ ఒకేలా సృష్టిస్తే మధ్య ఈ కులమత భేదాలు ఎక్కడి నుంచి వచ్చాయి?
అంబా అంబా, కులము మతము లేదని ఉపన్యసిస్తావా? పోతాయిరా కళ్ళు.
పంపిస్తాలేరా డాక్టర్ని. అవునరా.
రే రారకూడదురా.
చూడు పంతులు, ఈ కులాలు మతాలు ఆచారాలు అవరోధాలు నీలాంటి ఒళ్ళు బలిసిన నాయాళ్ళు అవసరం కొద్దీ ఏర్పరచుకున్నవిరా. ఈ ప్రపంచంలో ఉన్నవి రెండే తెగలు, మంచి చెడు.
మాకు తెలియదులే. అయితే మందు త్రాగి అడ్డమైన తిరుగుళ్ళు తిరిగే నువ్వు మంచివాణ్ణంటావు, అంతేనా? అంతేనా?
అంటే మట్టుకు నువ్వు ఒప్పుకుంటావా? అంతా కలిసి చెడ్డా అని ముద్ర వేశారు. ఇప్పుడు నేను మంచిగా మొక్కుకోవడానికి వచ్చినా తప్పే. మర్యాద ముసుగేసుకున్న నీలాంటి వాళ్ళు ఏ తప్పుడు పనులు చేసినా ఒప్పే. అరే గుర్తుందిరా, ఒకప్పుడు మా ఇంట్లో నుంచి మనిషి కదిలితేనే చాలు ఆలయంలో గంట మోగేది, అమ్మవారి హారతి వెలిగేదిరా. వస్తాయి మళ్ళీ ఆ రోజులు వస్తాయి. ప్రదర్శించరా నీ నాటకం, భక్తి నాటకం. పోరా పో.
అంబా అంబా, నన్నే పొమ్మంటావా? నువ్వు పోరా.